ఇదిగోండి అక్కో అన్నో, చాలా రోజుల నుంచే సతమతమైపోతా ఉన్నానయ్యా, ఏమి లే నలిగిపోతా ఉన్నా. అందరూ అంటూ ఉన్నారు, ఓ అన్నా నీకేమో 4 లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారే, ఏందే వ్యూస్ రావటం లేదా అంటూ ఉన్నారు. ఒరే నేను కన్సిస్టెంట్గా చేస్తే కదా అంటా ఉన్నా, అయినా కానీ వీడియోలు పెడితే నీకు వ్యూస్ రావులే అని కిండలు నొక్కుతున్నారు. సరే బాధపడ్డా, చింతపడ్డా, తర్వాత ఆలోచించా, ఒరే మనకి వ్యూస్ కావాలా, సబ్స్క్రైబర్లు కావాలా, సబ్స్క్రైబర్లను మెప్పించేది కావాలా, లేకపోతే వీడియో చేసే ధర్మం కావాలా, అదే మన పని ముఖ్యమా అన్నట్ట వీడియోలు చేసేది కావాలా అంటే నాకు జవాబు వచ్చేసిందిలే, ఇంక రోజు వీడియోలే పెడతా. కానీ మీరైతే 2 వీడియోలు పెట్టే ఈరోజు పెద్ద వీడియోలు అవి కూడా చూసి సంక్రాంతిని సంబరాలతో ఎంజాయ్ చేయండి. బోస్నియాలో నుంచి వీడియోలు పెడతా ఉన్నా, ఇంకా మంచి మంచి వీడియోలు మొత్తం వ్లాగులు అన్నీ వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కొద్దిగా నోటిఫికేషన్లు రాకపోతే అన్సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టుకొని బెల్లుని టంగని కొట్టి పెట్టుకో ఉండండి. రోజు వీడియోలు గ్యారంటీ ఉంటా. మరి హ్యాపీ సంక్రాంతి.